మిత్రులందరికీ హ్యాపీ దసరా. మిత్రమా, ఇప్పుడు జరిగే ఎలక్షన్స్లలో రిజర్వేషన్ మీ ఊర్లో ఏదన్నా రాని విచ్చలవిడి ఖర్చులు పెట్టి అప్పుల పాలు కాకండి. ఓటు చైతన్యం చేయండి. మీరు ఎప్పుడన్నా గమనించండి, ఎస్సీఓ బీసీఓ రిజర్వేషన్ వస్తే సర్పంచ్కి గ్రామ పంచాయతీలలో కీలకంగా పై వర్గాలు రెడ్డిలే అనుకో, వెలుమలే అనుకో, ఎవరని అనుకోండి, ఉప సర్పంచ్ కుర్చీలో కూర్చొని సర్పంచ్ని డమ్మీ చేయగలుగుతారు. అదే జనరల్లో ఒక రెడ్డి గెలిచిన ప్రాంతంలో ఉప సర్పంచ్ ఒక ఎస్సీ, ఒక బీసీ, ఒక ఎస్టీ, ఒక ఓబీసీ మైనార్టీ సంబంధించిన నాయకులు ఎవరన్నా ఉప సర్పంచ్ అయితే ఆ రెడ్డిల పైన మన శక్తిని చూపించగలుగుతామా? రాజకీయ ఎత్తుగడలు నేర్చుకోండి ఫస్ట్. మనము రిజర్వేషన్ వచ్చిందని చెప్పి సంబరపడి పండుగల పబ్బాలకు కార్యకర్తలకు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చులు పెట్టి సర్పంచులు అవుతున్నాం. వాళ్ళు ఒక వార్డులో ఒక వార్డులో మా అంటే ఎంత చిన్నగా వార్డు అయితే నూట ఇరవై ఓట్లు ఉంటాయి, పెద్దదైతే ఒక మూడు వందల ఓట్లు ఉంటాయి, మరీ పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ అయితే ఒక వెయ్యి ఓట్లు ఉంటాయి. ఒక వార్డు నెంబర్ గెలిచి ఒక రెడ్డి ఉప సర్పంచ్ అయ్యి సర్పంచ్ని డమ్మీ చేస్తాడు. అవసరమైతే వార్డు నెంబర్లందరినీ సమీకరించి సర్పంచ్ మీద యాంటీ ప్రచారం చేసి సర్పంచ్నే ఊడవీకే ప్రయత్నం చేస్తాడు. ఇలాంటి పరిస్థితులలో సర్పంచులు మానసికంగా ఎంతో కుమిలిపోయి ఆత్మహత్యలు చేసుకున్న సర్పంచులు ఎంతోమంది ఉర్రు. ఏహే, ఈ రాజకీయం ఎందుకు రాబాయి మనకు అవసరం లేదని చెప్పి రాజకీయాలకే దూరంగా ఉన్న సర్పంచులు చాలామంది ఉర్రు. మిత్రులారా, ఒకటే నేను చెప్పేది ఏంటంటే, డబ్బులు పోతే రావు. లక్ష రూపాయల ఉద్యోగస్తునికి లేని విలువ గ్రామ పంచాయతీ మెట్లు ఎక్కే నాయకుని ఖద్దరు చొక్కలో ఎందుకు అంత విలువ ఉంది అంటే కేవలం డబ్బు పెడితేనే వస్తుంది. కానీ గౌరవం వస్తుంది, కానీ డబ్బులు పోతే డబ్బులు రావు. సరే, నువ్వు పెట్టిన పెట్టుబడిలో ఈ ఐదేండ్ల పరిపాలనలో ఏమైనా సంపాదిస్తావా అంటే వందలో ఒక పది ఇరవై మంది సంపాదిస్తారు తప్ప మిగతా వాళ్ళంతా ఏముండదు. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రామ పంచాయతీలు మారుమూల ప్రాంతంలో ఉంటాయి. ఆ ప్రాంతాలకు బడ్జెట్ రాదు, వచ్చిన అభివృద్ధి చెయ్యనియరు. ఓడు లై తమ్మమాతనియడు, ఓడు లైట్ వేయనియడు, ఓడు రోడ్ వేయనియడు. అంత చిన్న చిన్న సమస్యలతోటి సర్పంచులు అతల కుతలమవుతారు. నా నుంచి నేను పండుగ సందర్భంగా ఒకే ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీలకు మాత్రమే చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి, తెలివి ఉంది, జిమ్మికులు చేయగలుగుతారు.
జనరల్ వచ్చినా లాస్ట్ జనరల్ ఒక బీసీ పోటీ చేయాలనుకున్నా, ఒక ఎస్సీ పోటీ చేయాలనుకున్నా లాస్ట్కి ఏం చేస్తారు తెలుసా? ఏ కాదు పలానా రెడ్డి అయితే బాగుంటుంది, పలానా రెడ్డి పటేలమ్మ అయితే బాగుంటుంది అనే పరిస్థితిని తీసుకొచ్చి వాళ్ళతో మన నోటితోటే వాళ్ళ పిలుపును అతనే కరెక్ట్ అని చెప్పే పరిస్థితికి తీసుకొచ్చి వాళ్ళు పో పోటీలో ఉంటారు. దయచేసి మిత్రులారా, ఆవేదనతో చెప్తున్నా, డబ్బులు పోతే రావు. ఓటును చైతన్యం చేయండి, పబ్లిక్ సర్వీస్ చేయండి, ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, విద్య, వైద్యం, వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏముంది, వాళ్ళ స్థితిగతులను పసిగట్టి వాళ్లకు ఒక అన్నగా, ఒక బాబాయిగా, ఒక తండ్రిగా వాళ్ళని ఆదుకోండి. వాళ్ళకు అరే మాకు డబ్బులు లేకున్నా సరే మాకు అర్ధరాత్రి అయినా ఒక ఆపద వస్తే వచ్చి నిలబడతాడు అనే పరిస్థితిని వాళ్లకు నువ్వు ఒక నమ్మకాన్ని ఇవ్వగలిగితే డబ్బులు కాదు, డబ్బులు లేకుండా నీకు ఓటేస్తారు. దయచేసి వృధా ఖర్చులు చేసుకొని అప్పుల పాలయ్యి ఉన్న ఆస్తులు అమ్ముకొని ఐదేళ్ల తర్వాత ఏందిరా నా బతుకు అని చెప్పి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి దిగజారకండి మిత్రులారా. ఓన్లీ నా ఎస్సీ ఎస్టీ బీసీలకే చెబుతున్నా, ఎందుకంటే డబ్బులు తక్కువ ఉండి రూపాయి రూపాయి పోగు చేసుకొని బతికే జీవితం మనది. వృధా ఖర్చులు చేసుకోకండి. సర్పంచులు కాండి, ప్రజలను చైతన్యం చేయండి, ఓటు చైతన్యం చేయండి, ప్రజలకు నమ్మకాన్ని చెప్పండి, మేమున్నాం, మేము సర్పంచ్ అయితే ఈ పని చేస్తామని. డబ్బులతోటే ప్రతిదీ కొనగలిగితే, ఇలా డబ్బు ఉందబ్బా నీ దగ్గర, నువ్వు డబ్బు పెట్టగలుగుతావు. పదేళ్ళ తర్వాత నా కొడుకు, నీ కొడుకు డబ్బులు పెట్టి రాజకీయం చేసే పరిస్థితి వస్తుందా? అసలు ఆధిపత్య వర్గాల దగ్గర పది కోట్లుంటే మన దగ్గర పది లక్షలు కూడా లేవు. ఆ పది కోట్లు ఒక పదేళ్ల తర్వాత వంద కోట్లు చేయగలుగుతాడు. కానీ మన దగ్గర ఉన్న పది లక్షలు కోటి రూపాయలు చేయడానికి అతలాకుతలమవుతాం. పదేళ్ల తర్వాత మన పిల్లలు డబ్బులు పెట్టి రాజకీయం చేసే పరిస్థితి ఉంటుందంటారా? ఇవాళ విచ్చలవిడి ఖర్చులు పెట్టి మీరు ఎలక్షన్ అని చెప్పి ఇవాళ దసరా పండుగ సందర్భంగా చూస్తున్న ఫ్లెక్సీలు ఏడ చూసినా సోషల్ మీడియాలలో చాలా చాలా ప్రాంతాలకు సంబంధించిన నాయకులే కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు డబ్బులు పెడతారు, two thousand twenty five two thousand thirty five ఫార్టీకి వచ్చేసరికి అసలు మన పిల్లల పరిస్థితి ఏంది? ఎవరన్నా మన పిల్లలు డబ్బులు పెట్టి పోటీ చేసే పరిస్థితి ఉంటుందా? పది సంవత్సరాలు ముందుకు ఆలోచించండి, పదిహేను సంవత్సరాలు ముందుకు ఆలోచించండి. డబ్బులే ప్రధానం కాదు, ఓటు చైతన్యం చేయండి, ప్రజలను చైతన్యం చేయండి, ప్రజలకు ఒక నమ్మకాన్ని కలిగించండి. ప్రజలకు ఒక పాలకుడు ఒక రక్షక భటుగా ఉండాలి తప్ప డబ్బులతోటే కొంటే ఏది రాదబ్బా. ఓకే, ఏది ఏమైనా మీ మంచి కోరే వ్యక్తిగా చెప్తున్నా, చూసి ఖర్చు చేయండి. అసలు ఖర్చే చేయకండి, ప్రజలను చైతన్యం చేసి గెలవండి. Thank you.
మీ మహేష్ మహారాజ్. మీకు ఈ వీడియో నచ్చితేనే షేర్ చేయండి, నచ్చకపోతే నన్ను తిట్టుకున్నా పర్వాలేదు. ఓకేనా?